కన్నడనాటకు చెందిన Rashmika మందన్నకు ఇప్పుడు మన దేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉంది. దక్షిణాదితో పాటు బాలీవుడ్లోనూ ఈ ముద్దుగుమ్మకు మంచి డిమాండ్ ఉంది. తెలుగు, హిందీ, తమిళం భాషల్లో వరుసగా సినిమా అవకాశాలు వస్తున్నాయి. దీంతో Rashmika Mandanna తరచూ హైదరాబాద్, ముంబై, చెన్నై నగరాల మధ్య తిరుగుతుంటుంది. తాజాగా రష్మిక ముంబై విమానాశ్రయంలో కనిపించింది. దీంతో చాలా మంది ఆమెను గమనించారు. రష్మిక కూడా అందరికీ హాయ్ చెబుతూ ముందుకు సాగింది. ఇదే క్రమంలో ఒక అభిమాని రష్మికను చూసి, మేడం, మీరు చాలా అందంగా ఉన్నారు, National Crush అని చెప్పాడు. దీంతో రష్మిక సిగ్గుతో మొగ్గలేసింది. నవ్వుకుంటూ ముందుకు వెళ్లిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరలవుతోంది. అంతేకాదు, ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ నెట్టింట క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ముంబై విమానాశ్రయంలో రష్మిక చాలా Simple Look లో కనిపించింది. వైట్ టీ షర్ట్, బ్లూ జీన్స్తో పాటు ఒక బ్యాగుతో ఈ National Crush దర్శనమిచ్చింది. ఇక సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం Rashmika Mandanna కుబేర సినిమా పనుల్లో బిజీగా ఉంది. ఇది ఒక social thriller cinema. Dhanush, Nagarjuna Akkineni lead role చేస్తున్నారు. ఈ చిత్రం జూన్ ఇరవైన తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. ఇటీవల విడుదలైన కుబేర సినిమా టీజర్ ప్రశంసలు అందుకుంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్, హీరో ఉపేంద్ర నుంచే దొంగిలించా సీక్రెట్ చెప్పేసిన సుకుమార్. పదిహేను వందలు సార్లు టీవీలో వచ్చిన మరో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసిన మహేష్. పద్నాలుగు ఏళ్ల తర్వాత అవార్డ్స్. అల్లు అర్జునే తొలి విజేత.